తిరుచానూరు పంచాయతీకి చెందిన యువ నాయకుడు బాలాజీ రెడ్డి మొదటి వర్ధంతిని ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. యువ నాయకుడు బాలాజీ మొదటి వర్ధంతి పురస్కరించుకొని ఆయన అభిమానులు పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. తిరుచానూరు ప్రైవేట్ బస్టాండ్ వద్ద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుచానూరు సర్పంచ్ రామచంద్రారెడ్డి విచ్చేసి ప్రారంభించారు. అనంతరం పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు మాట్లాడుతూ బాలు మొదటి వర్ధంతిని పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలను నిర్వహించామని వెల్లడించారు. ముఖ్యంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి సుమారు వంద మందికి పైగా స్వచ్ఛంగా రక్తదానం చేశామని, అదేవిధంగా పేద ప్రజలకు అన్నదానం కార్యక్రమంతో పాటు ఆయన ఆశయాలను కొనసాగిస్తామని చెప్పారు. ఈ సేవా కార్యక్రమంలో కిరణ్, వినయ్, విజయ్, చిన్న, సుధా, భాస్కర్, నవీన్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్ బాలాజీ అన్నగారు ప్రథమ వర్ధంతి ఈరోజు. దాని కార్యక్రమంగా అన్నదానము అనేది జరగడం ప్లస్ రక్తదానం కూడా చేస్తున్నాము. అందులో పాల్గొన్న ఆర్ఆర్ అన్నగారు, సర్పంచ్ గారు, ఎక్స్ సర్పంచ్ గారు, అన్న వాళ్ళ తమ్ముడు గారు నరేష్ అన్న అందరూ కలిసి ఇప్పుడు అన్నదానం కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు స్నేహితులు ఎంతమంది ఉన్నారో అందరూ వచ్చి రక్తదానం కూడా చేశారు. ఇలాంటివి ప్రతి సంవత్సరం మా అన్నగారు మా అన్నగారి కోసం మేము చేయడం అయితే జరుగుతుంది.
ఈరోజు మా అన్నగారైన ఆర్ బాలాజీ మొదటి వర్ధ మొదటి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం, బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మా అన్నగారి ఆశయాన్ని కొనసాగిస్తాం.